ఈ క్రొత్తగా జన్మించడంలో నేను మూడు విషయాలను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. క్రొత్తగా జన్మించడము, క్రొత్తగా జన్మించడానికంటే ముందుగా ఉన్న ఒక భాగాన్ని కదా క్రొత్తగా జన్మించాలి అని అంటున్నాడు. క్రొత్తగా జన్మించడానికంటే ముందుగా ఉన్న అంశం ఏంటి, క్రొత్తగా జన్మించినప్పుడు జరిగిన పరి జరిగే పరిస్థితులు ఏంటి, క్రొత్తగా జన్మించిన తర్వాత జరిగే పరిస్థితులు ఏంటి, ఈ విషయాన్ని మనము ధ్యానం చేసుకుంటే పరలోక రాజ్య ప్రవేశం ఏంటి, పరలోక రాజ్య ప్రవేశంలో నేను ఉంటానా లేదా అనే విషయము మనకు క్లారిటీ వస్తుంది. అంటే క్రొత్తగా జన్మించడానికంటే ముందు పరిస్థితులు ఎలా ఉంటాయి అనే విషయాన్ని ఒక్కసారి ధ్యానం చేసుకుందాం. క్రొత్తగా జన్మించితేనే కానీ అని అంటున్నాడు అని అంటే ఇప్పుడు ఉన్న జన్మ లేకపోతే ఇప్పుడు మనం జీవిస్తున్న జీవితము పరలోక రాజ్యానికి అర్హులము కాదు అనేగా అర్థం. ఇప్పుడున్న మన అంటే ఒక ఎప్పుడు క్రొత్తగా జన్మించడానికంటే ముందున్న సంగతి చెప్తున్నాను నేను. క్రొత్తగా జన్మించడానికంటే ముందున్న జీవితము పరలోక రాజ్యానికి చేరుకోవడానికి సరిపోదు అని అర్థం కదా. క్రొత్తగా జన్మించితేనే అంటే ముందున్న జీవితము పరలోక రాజ్యానికి పనికి రాదు అని అర్థం, అంతేగా కదండి. అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ స్టెప్లోకి ముందుకు వెళ్ళాలి అని అంటే దానికంటే ముందున్న జీవితము, జన్మించడానికంటే ముందుగా ఉన్న జీవితము పరలోక రాజ్యానికి పనికిరాదు అని అర్థమవుతుంది, అంతేగా. అంటే ఇప్పుడు ముందున్న జీవితం ఏంటి, ఎందుకు పనికిరాదు? నిత్యత్వానికి క్రొత్తగా జన్మించడానికంటే ముందున్న జీవితము ఎందుకు పనికిరాదు?